హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి ఉల్లిపాయలతో పరోటాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పరోటాలంటేనే మైదాతో చేస్తారు, కానీ ఇలా హెల్దీగా గోధుమ పిండితో పరోటాలు చేయండి. ఒకటికి నాలుగు తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పరోటాలు చూస్తున్నారు కదా, ఇలా పొరలు పొరలుగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న పరోటాలకి ఎలాంటి కూరలు చట్నీలు అవసరం లేదు, వట్టిగా అలాగే తినేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పరోటాలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కప్పు గోధుమ పిండిని తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకుంటే పరోటాలకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి జీలకర్ర. రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వెన్నను కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా ముందుగా ఇలా బాగా కలుపుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో మరీ గట్టిగా కాదు, అలా అని లూజ్గా కాకుండా ఇలా కొద్దిగా సాఫ్ట్గానే ఈ పిండిని తడిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టామంటే పిండి కొంచెం నానినట్టు అవుతుంది. రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా చీల్చుకుని తీసుకోవాలి. చేత్తో ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే రేకులన్నీ విడివిడిగా అయిపోతాయి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు కొంచెం తక్కువగానే వేస్తున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. అర టేబుల్ స్పూన్ కారం, ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడిని అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా కొంచెం గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాట్ మసాలా కూడా మీకు ఇష్టమైతే ఇందులో పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీరని గుప్పెడు వరకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిసేటట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇలా కలుపుకున్న ఈ ఉల్లి మిక్స్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగా చపాతీ ముద్ద కూడా నానిపోయింది. చపాతీ పిండి ముద్దని రెండు భాగాలుగా చేసుకుని రెండు ముద్దలుగా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక చపాతీ ముద్దని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పొడి పిండి వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాదు, అలా అని మరీ పలుచగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి మిక్స్ని సగం ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. చపాతీపై ఇలా ఉల్లి మిక్స్ని వేసుకున్న తర్వాత ఒకవైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం రోల్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నైఫ్ తీసుకుని ఇలా రోల్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పొడవుగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా ఈ రోల్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్టఫింగ్ బయటికి రాకుండా రోల్ లాగా ఇలా దగ్గరగా చుట్టుకోవాలి. పైన ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకి స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది.
ఇలా చేసుకున్న పరోటాలు పొరలు పొరలుగా వస్తాయి. చాలా ఈజీగా మనం ఈ పరోటాల్ని చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. ఇలాగే మిగతా వాటిని కూడా రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. పొడిపిండి వేసుకుని పిండి ముద్దను పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లైట్గానే ఒత్తుకోవాలి, గట్టిగా ఒత్తుకోకూడదు. ఇలా రెండు వైపులా ఇలా కొద్దిగా పై పైనే ఒత్తుకుంటూ పరోటానైతే చేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా అయితే ఈ పరోటాలను మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని పరోటాలని రెడీ చేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నూనె వేయకుండా కూడా వీటిని కాల్చుకోవచ్చు, కానీ ఇలా నూనె వేసి కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఇలా కొద్దిగా నూనె వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మొత్తం అన్నిటినీ కాల్చుకుని తీసుకోవాలి.
ఈ పరోటాలను కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని తీసుకోవాలి.
సింపుల్గా ఇలా చేసుకున్న గోధుమ పిండి ఉల్లి పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి కర్రీలు చట్నీలు అవసరం లేదు, ఒట్టిగా అలాగే తినేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
మీరు కూడా గోధుమ పిండి ఉల్లి పరోటాలను ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరోటాలు వీడియోలో చూపిస్తున్నట్లుగా పొరలు పొరలుగా వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching.